నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన special yummy yummy veg biryani super టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా గ్యాస్ పైన ఒక పాత్ర పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఇందులో కొన్ని పచ్చి మసాలాలు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ముక్కలన్నీ ఇందులో వేసి కలుపుకోవాలి. ఇలాగే కలుపుతూ కాసేపు ఫ్రై చేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై కావాలి. ఇందులో కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ కారం, కొద్దిగా గరం మసాలా, ధనియాల పౌడర్, కొత్తిమీర పుదీనా కూడా వేసి కలుపుకోవాలి. ఇలాగే కలుపుతూ కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసుకోవాలి. బాస్మతి రైస్ని ముందుగానే ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇందులోనే కాస్త పెరుగును వేసుకోవాలి. వేసి అంతా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. నేను 1.5 గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసుల వాటర్ని పోసాను. ఎందుకంటే మనం రైస్ గంట సేపు నానబెట్టుకుంటాం కదా. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి.
చూడండి, ఇలా సగం ఉడికాక ఇందులో మనం నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేయడం వలన మనకి రైస్ అనేది చాలా పుల్లలు పుల్లలుగా చాలా టేస్టీగా వస్తుంది. ఇందులోనే కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఎంతో సింపుల్గా చాలా చాలా టేస్టీగా సూపర్గా వెజ్ బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చిందో. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మా బిర్యానీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.